నమస్తే ఫ్రెండ్స్, టీడీపీకి ఒక సోషల్ మీడియా ఉంది, వైసీపీకి కూడా ఒక సోషల్ మీడియా ఉంది. టీడీపీ సోషల్ మీడియా ఎంత వారినైనా వాళ్ళకి ఎదురు తిరిగితే వాళ్ళని కిందకి దిగదార్చే ప్రయత్నం 100% చేస్తారు. నేను ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే, బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి చిన్న గొడవ, గొడవ అంటే పెద్ద గొడవ ఏం కాదు. అలాగనే చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడారు, ఇక చాలు. టీడీపీ సోషల్ మీడియాకి సంబంధించిన కొంతమంది టీడీపీ సానుభూతి పరులు, బాలకృష్ణ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా చిరంజీవి గారిని టార్గెట్ చేశారు. ఎంతలా అంటే సాక్షాత్తు చిరంజీవి గారు ఆ దాడిని తట్టుకోలేక హైదరాబాద్లోని సత్యనారాయణ గారిని కలిసి, పోలీస్ కమిషనర్ గారు ఆయన్ని కలిసి కంప్లైంట్ ఇచ్చారు. ఇంతకీ చిరంజీవి గారు కంప్లైంట్ ఎందుకు ఇచ్చారు, రీజన్ ఏంటి? నిజంగా చిరంజీవి గారు తట్టుకోలేనంత దారుణమైన కామెంట్లు పెడుతున్నారా, ఫొటోస్ మార్ఫింగ్ చేస్తున్నారా? ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వచ్చేద్దాం. చిరంజీవి గారు ఒక లెజెండ్, ఎంతో కష్టపడి స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి. ఆయన చాలామందికి ఆదర్శం సినిమా ఇండస్ట్రీలో. అలాంటి వ్యక్తి మీద మన బాలకృష్ణ గారిని ఆయన ఏదో లేదు నాకు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గౌరవించారు, నన్ను ఇబ్బంది ఏం పెట్టలేదు అని చెప్పినందుకు బాలకృష్ణ గారి ఫ్యాన్స్, ముఖ్యంగా ఎవరో దయా చౌదరి అంట, అతను ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రాము ఎన్ని ఉంటే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాటిల్లో చిరంజీవి గారిని బండబూలు తిడుతున్నారు, లా కొడకాని కూడా తిడుతున్నారు. అసలు అది ఎంత దారుణం అంటే అది. ఇంతకు వాళ్ళు ఎందుకు తిట్టాలి? రీజన్ ఒకటే, ఈయన సాక్షాత్ చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడితే 2029 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే ఛాన్స్ ఉండిద్దేమో అని, లేదా కాపు సామాజిక వర్గం చిరంజీవి గారు అంటే నడిచే కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి మరి వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తారు కదా, అందుకని వీళ్ళకి భయం. ఇంకంతే. పైగా బాలకృష్ణ గారిని కూడా లెక్క చేయకుండా లేదు తప్పది, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గౌరవించారు అని చెప్పారు ఆయన. ఇక చాలు వీళ్ళు ఇక రెచ్చిపోయి ఎంతగా తెగించారంటే అబ్బా మీరు నమ్మండి. ఫోన్ వీడియోస్ ఉంటాయి, బ్లూ ఫిల్మ్స్, మనం కొంచెం కుర్రోళ్ళందరికీ తెలుసు చాలామందికి. ఆ వీడియోలో చిరంజీవి గారి ఫేస్ని మాఫింగ్ చేసి ఆ ఫోన్ వీడియోలో ఉంటారు కదా అది చేసుకునే వాళ్ళు, వాళ్ళ ఫేసులకు చిరంజీవి గారి ఫేస్ పెట్టి వీళ్ళు బ్లూ ఫిల్మ్ రిలీజ్ చేశారు. ఎంత దారుణం అండి, ఒక వ్యక్తి క్యారెక్టర్ని ఎలా తగ్గించి చేయటం. అందుకే సజ్జనార్ గారు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని ఒక 30 మంది అకౌంట్స్ని బ్లాక్ చేసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు చిరంజీవి గారి ఫోటో వాడకూడదు మీన్ ఆయన ఆర్డర్ కూడా జారీ చేశారు. ఇది అంటే ఈ టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా ఇక టీడీపీయే రావాలి, వాళ్ళ కులపోళ్ళే ఎదగాలి, ఎవడు వచ్చినా వాళ్ళ కులపోళ్ళకి సపోర్ట్ చేస్తేనే ఆ సోషల్ మీడియా ఆ కులపోడిని ఆకాశానికి ఎత్తిద్ది, లేదా వాళ్ళని తొక్కేసిద్ది అంటానికి ఇది నిదర్శనం. పైగా వాళ్ళు చిరంజీవి గారి మధ్య పవన్ కళ్యాణ్ గారి మధ్య గొడవలు కూడా క్రియేట్ చేస్తున్నారు. ఏమని, పవన్ కళ్యాణ్ గారు టీడీపీలో బాగానే బతుకుతున్నారు కదా, అతనికి డిప్యూటీ సీఎం ఇచ్చారు కదా, మరి ఆయన ఎదుగుతుంటే ఓర్చుకోలేని అతను ఈ చిరంజీవి గారు ఎంత దారుణం అంటే చిరంజీవి గారు అని చిరంజీవి గారిని విమర్శించటం, అంటే వీళ్ళ ధర్నాదమ్ములు గొడవలు పెట్టేయటం. అంటే జనందరూ అనుకోవాలి, ఓహో నిజమే కదా, కాపులు కొంతమంది అనుకోవాలి పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతుంటే చిరంజీవి గారికి పడట్లేదేమో అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతుండని. ఏమంటే దానికి దీనికి వాళ్ళకి రీజన్ ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారు, మంచి చేసిన సంగతి చిరంజీవి గారు పొగిడారు. ఆయన అప్పుడే పొగడలేదుగా చిరంజీవి గారు, ఇప్పుడు పొగిడారు. సరే అది వేరే కోణం. అదే అనమాట ఈ టీడీపీ సోషల్ మీడియా. వీళ్ళు ఎంత దారుణం అంటే వీళ్ళు ఇంకా అసలు చిరంజీవి గారికే దిక్కు లేదంటే సాధారణ మనుషుల్ని వీళ్ళు ఎంత హింసించి చిత్రహింసలు గురి చేస్తారో ఒకసారి మీరు ఊహించండి. టీడీపీ సోషల్ మీడియా తనకు అద్దు అప్పలేదు అనడానికి ఇది నిదర్శనం. చిరంజీవి గారిని కూడా పాపం టార్గెట్ చేసి చిత్రహింసలు గురి చేస్తున్నారు. ఆయనకు కూడా ఊపిరాడక సత్యనారాయణ కలిశారు. కొంచెం జెన్యున్గా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారిని పోవడం వలన ఆయనకు నష్టమే ఉండదు, చిరంజీవి గారి గౌరవం పెరిగిద్ది, టీడీపీకి కూడా నష్టమే ఉండదు. అందుకని ఒక విషయాన్ని అలా చూస్తే మంచిదనేది ఏ సోషల్ మీడియా నడుపుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక పద్ధతిగా వెళ్ళటం మంచిదనేది నా విన్నపం. నమస్తే ఫ్రెండ్స్.